Friends, welcome to Raja building designs. Friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ప్రజెంట్ మనం నాగర్ కర్నూల్ డిస్టిక్ చారకొండ మండలం సీరిసినగాండ్ల అనే విలేజ్లో ఉన్నాము. ఇది ఒకసారి లొకేషన్ చూసుకున్నట్లయితే కరీంనగర్ నుండి మీకు మ్యాప్ ఆన్ చేసి చూపిస్తా. ఫ్రెండ్స్, మనం కరీంనగర్ నుండి వచ్చినాం, నైట్ కార్లో వచ్చినాం. ఒకసారి ఇది కరీంనగర్ డిస్టెన్స్ చూసుకున్నట్లయితే 238 కిలోమీటర్లు నైట్ ట్రావెల్ చేసేసి వచ్చినాం. ఇది నాగర్ కర్నూలు జిల్లా చారకొండ అనే మండలం సీరిసినగాండ్ల అనే విలేజ్లో అగ్రికల్చర్ ఓపెన్ ల్యాండ్లో. ఫ్రెండ్స్ చూడండి, మా టీం అయితే వర్క్ చేస్తున్నారు. చాలా షార్ట్ టైంలో చాలా నీట్గా వర్క్ అయితే ఫినిషింగ్ చేసిస్తాం. ఇండియాలో ఎక్కడికైనా వచ్చి వర్క్ అయితే చేస్తాము. అవసరం ఉన్న వాళ్ళు కాల్ చేయండి, 8500850143. మా 3 నెంబర్లు స్క్రీన్ పైన ఉంటుంది. మా పార్ట్నర్ది, నాది. ఖచ్చితంగా మీరు ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో చేయండి. మీ విలేజ్ పేరు, మండలం, డిస్టిక్, మీ వర్క్ ఏ టైప్, గూనె పెంకల మీదనా, లేకుంటే గోడలు కట్టి గోడల మీదనా, లేకుంటే ఓపెన్ లైన్లో ఫోల్ వాతుకొని వేసాడా, ఏ టైప్ ఆఫ్ షెడ్ అయినా కూడా మీరు కేరళ మోడల్ కానీ మీరు గూగుల్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేసి ఈ మోడల్ కావాలంటే ఏ ప్రతి ఒక్క మోడల్ అయినా మేము చేయగలుగుతాం. కాల్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. Thank you friends, thanks for watching. Friends, ఇది మీరు చూసుకున్నట్లయితే ఓపెన్ ల్యాండ్లో అగ్రికల్చర్ ఇది ల్యాండ్ అన్నట్టు. పొడుగు వచ్చేసి 14 ఫీట్లు, అడ్డం వచ్చేసి 25 ఫీట్లలో. నిన్న హోల్స్ తవ్వుకున్నాం, కాంక్రీట్ వేసుకొని. ఈరోజు అయితే ట్రస్ తయారు చేసుకొని ఈ విధంగా పైకి లేపి సెట్టింగ్ చేస్తున్నాం. దీనికి UPvc రేకులు వేస్తున్నాం అగ్రికల్చర్ ల్యాండ్లో. ఇది డిస్టిక్ వచ్చేసి నాగర్ కర్నూలు డిస్టిక్ వస్తుంది. స్లోప్ వచ్చేసి 20 ఇంచుల స్లోప్ అయితే పెట్టడం జరిగింది. UPvc రేకులకు ఖచ్చితంగా స్లోప్ ఎక్కువ ఉండాలి. ఫుల్ వీడియో మన ఛానల్లో వస్తే చూడండి.